Hi yes, welcome to Eye TV Entertainments. Ugadi పండుగను మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది వీడియోలో చెప్పబోతున్నాను. ఎవ్రీ Ugadi కి కూడా దేవుడి గుడిలో ఉన్న ప్రతిమల్ని, పటాలని నీట్గా శుభ్రం చేసుకొని పెట్టుకోవడం నాకు అలవాటు. ముందు రోజే దేవుడి గది మొత్తం శుభ్రంగా పెట్టుకొని, అంటే Ugadi పండుగ మంగళవారం వచ్చేసరికి ముందు రోజే ప్రతిమలు, పటాలు అన్నింటిని కూడా తీసి నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇంకా పండుగ రోజు మా ఇంట్లో ఉన్న ప్రతిమలు లక్ష్మీదేవి, సాయిబాబా విగ్రహము ఉంది, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి శూలం, వినాయకుడిది, ఇంకా శక్తిపీఠం ఉంది, అమ్మవారి శక్తిపీఠం అంటారు కదా అది. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నప్పుడు అక్కడ మాకు ప్రతిమ ఇచ్చారు. అవి ఇంకా రుద్రాక్షలు, ఇలా ఇవన్నీ కూడా మా ఇంట్లో ఉన్నాయి, దేవుడి గుడిలో పెట్టుకుంటాము. అయితే ఈ పండుగ రోజు అన్నింటినీ కూడా ముందు నీట్గా శుభ్రంగా కడుక్కొని, ఆ తర్వాత పంచామృతం, పాలు, తేనె, పెరుగు, పంచదార అంటారు కదా, ఇవన్నీ కూడా కలిపేసి ప్రతి విగ్రహాన్ని కూడా ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని అన్నింటినీ అభిషేకం చేసుకున్నాము. నేను, మా వారు, పాప ముగ్గురం కలిసి ఈ కార్యక్రమం అంతా చేశాము. తర్వాత కాశీ నుంచి గంగాజలం ఎప్పుడు మా ఇంట్లో ఉంటుంది. మామూలు నీళ్ళలో కొంచెం గంగాజలం కలిపేసి పంచామృతంతో అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ విగ్రహాలన్నింటినీ మరొక ప్లేట్లో పెట్టుకుని గంగాజలంతో కూడా అభిషేకం చేశాము. పండుగ రోజు కొంచెం స్పెషల్గా చేద్దాము అని చెప్పేసి వినాయకుడి విగ్రహాలకి మొదట స్టార్ట్ చేసి తర్వాత ఇంట్లో ఉన్న అన్ని విగ్రహాలకి కూడా చేశాము. ప్రతిమలన్నింటినీ తీసి నీట్గా తుడుచుకొని గంధం కుంకుమతో మా వారి బొట్లు పెట్టేసి మళ్ళీ అంటే పూజా మందిరంలో ప్రతిష్ఠించడం అన్నట్లుగా జరిగింది. ఆ తర్వాత ఈ పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత Ugadi pachadi నైవేద్యంగా పెట్టేసుకొని అందరం తీసుకుని పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత మా వారి హోమ్ టౌన్కి వెళ్ళాము. అక్కడ ఆంజనేయ స్వామి గుడి అనేది బాగా ఫేమస్, అంటే మోస్ట్ పవర్ఫుల్ అన్నట్లుగా చెప్తారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి అక్కడికి వెళ్ళి ఎక్కువగా పూజ చేయడం అలవాటు. శ్రీరామనవమికి అక్కడ రాముల వారి కళ్యాణం బాగా చేస్తారు. అయితే ఏంటంటే అక్కడ ఆంజనేయ స్వామి గుడికి ప్రతి శ్రీరామనవమికి కూడా గంధ సింధూరం అంటారు కదా, లేపనం వేస్తారు. మ్యాక్సిమం వీలైనంత వరకు కూడా ఆ లేపన కార్యక్రమంలో మా వారు పాల్గొంటారు. దానికి అవసరమైన సామాగ్రి అంతా తీసుకొస్తారు. అలా ఈ సంవత్సరం కూడా తీసుకొచ్చాము. ఆంజనేయ స్వామి వారికి గంధ సింధూరం ఒక లేపనంగా వేస్తారు. మనం ఎక్కువగా ఎక్కడ చూసినా కూడా సింధూరం రంగులోనే ఆంజనేయ స్వామి మనకి కనిపిస్తూ ఉంటారు కదా. అయితే ఆ కలర్లోనే మనకు ఆంజనేయ స్వామి ఎక్కువగా ఎందుకు కనిపిస్తారా అనేది ఆలోచిస్తే దాని వెనకాల ఒక స్టోరీ ఉన్నట్లు నాకు తెలిసింది.
ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రునికి పరమ భక్తుడు అనే విషయం అందరికీ తెలిసిందే. వనవాసం తర్వాత అయోధ్య చేరుకున్న సీతారాములతో పాటు హనుమంతుడు కూడా వస్తారు. అయితే ఒకసారి సీతామాత పాపిట్లో సింధూరం ధరించడం ఆంజనేయ స్వామి చూస్తారు. అయితే అలా ఎందుకు ధరిస్తున్నారు అనే ఒక ప్రశ్న వేస్తారు. దానికి సీతామాత నీ ప్రభువు నిండు నూరేళ్లు చల్లగా ఉంటారని, ఈ సింధూరం ధరించిన సౌభాగ్య వృద్ధి కలుగుతుందని చెప్తారనమాట. అయితే కొంచెంసేపటి తర్వాత ఆంజనేయ స్వామి వంటి నిండా సింధూరం పూసుకొని సీతామాతకి కనిపిస్తారంట.
ఎందుకు హనుమ ఇలా వంటి నిండా సింధూరం ధరించావని అడగగా, శ్రీరామచంద్రునికి మీరు ఒక చోట ఒక బొట్టుగా పెట్టుకుంటేనే అంత కళ్యాణప్రదంగా అనిపిస్తే శ్రీరామచంద్ర ప్రభు అంటే నాకెంత భక్తో మీ అందరికీ తెలిసిన విషయమే కదా. అలాంటిది నేను వంటి నిండా కూడా ఈ సింధూరం ధరిస్తే నా శ్రీరామచంద్ర ప్రభువుకి ఇంకా ఎంత శ్రేయస్సు కలుగుతుంది మాత, అందుకే నేను ఈరోజు మొత్తం వంటి నిండా కూడా ఈ సింధూరాన్ని ధరించాను అని చెప్పేసి సీతామాతకు చెప్తారట. అయితే ఈ విషయం తెలుసుకున్న శ్రీరామచంద్ర ప్రభువు, హనుమ, ఈ సంఘటన అనేది నీ భక్తికి ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. ఇక నుంచి ఎవరైతే నిన్ను సింధూరంతో పూజిస్తారో వారిని కష్టాల నుంచి నేను కాపాడుతానని సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభువే తెలియజేశారట. అలా అప్పటి నుంచి మనకి ఇప్పటి వరకు కూడా ఆంజనేయ స్వామి దేవాలయాల్లో ఎక్కడ చూసినా ఆంజనేయ స్వామి విగ్రహం అంటేనే సింధూరంతో మనకి కనిపిస్తారు. అందుకే ఇక్కడ గుళ్ళో ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమికి ఆంజనేయ స్వామి వారికి సింధూర లేపనం వేయడం అనేది ఒక ఆనవాయితీగా వస్తూ ఉందట. ఇలా ఈ సంవత్సరం Ugadi ని మా ఇంట్లో, తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.